జై కాలభైరవ, జై జై కాలభైరవ. ఈరోజు శ్రావణ మాస పౌర్ణమి సందర్భంగా పుష్పగిరి గిరివలయంలోని కాలభైరవ స్వామి వారి దేవస్థానం వద్ద స్వామివారికి ప్రత్యేకమైనటువంటి అభిషేకాలు, పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ప్రతి పౌర్ణమికి పుష్పగిరిలోని గిరి ప్రదక్షిణ చేస్తున్న భక్తులందరికీ మన కాలభైరవ స్వామి దేవస్థానం వద్ద ప్రసాదం పంపిణీ కార్యక్రమం నిర్వహించుటకు ఎంతోమంది దాతలు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇన్ని రోజులు వారు ముందుండి మమ్మల్ని నడిపించేందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు శ్రావణ మాస పౌర్ణమి సందర్భంగా స్వామివారికి పూజా కార్యక్రమాలు, విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహించుటకు మరియు భక్తాదులకు ప్రసాదము, స్వామివారికి నైవేద్యము సహాయ సహకారాలు అందించేటువంటి దాతలు ఎవరనగా కీర్తిశేషులు కలమల అశోక్ కుమార్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి నాన్న కలమల బాలరెడ్డి గారు, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు శ్రీ మిట్టా ప్రణీతన్న గారు, మిట్టా జ్యువెలర్స్ ప్రొద్దుటూరు వారు, గౌరవనీయులు పెద్దలు శ్రీ మిట్టా సునీల్ కుమార్ గారు, ప్రొద్దుటూరు వాస్తవ్యులు, సాయి బాలాజీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రొద్దుటూరు వారు, శ్రీ కొత్తపేట నరసింహారావు ప్రొద్దుటూరు వారు, శ్రీమతి అండ్ శ్రీ మిట్టా మంజునాథ్ గారు, యూసీఐఎల్ పులివెందుల వాస్తవ్యులు, శ్రీ ఘంటసాల పవన్ కుమార్ గారు, హైమశ్రీ జ్యువెలర్స్ ప్రొద్దుటూరు వాస్తవ్యులు, శ్రీ వంకదార విజయ్ కుమార్ గారు, శ్రీ మహాలక్ష్మి మెడికల్ స్టోర్స్ ప్రొద్దుటూరు వారు, శ్రీ రాచమల్లు లక్ష్మీనాథ్ రెడ్డి గారు, తాడిపత్రి వాస్తవ్యులు. వీరిరువురి సహాయ సహకారాలతో ఈరోజు మన పుష్పగిరి క్షేత్రంలోని గిరివలయంలోని కాలభైరవ స్వామి వారి దేవస్థానం వద్ద స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించి, నైవేద్యాన్ని సమర్పించి, వచ్చిన గిరి ప్రదక్షిణ చేయు భక్తులందరికీ ప్రసాదం పంపిణీ కార్యక్రమం నిర్వహించడానికి జరిగింది. ఈరోజు మేము అడిగిన వెంటనే ఈ సేవా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించినటువంటి దాతలందరికీ పేరు పేరున మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా మన పుష్పగిరి కాలభైరవ స్వామి దేవస్థానంలో స్వామివారి గుడి నిర్మాణం జరుగుతున్నది. ఈ నిర్మాణానికి కూడా ఇన్ని రోజుల నుంచి మాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి దాతలందరికీ మరొకసారి చేతులు జోడించి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అంతేకాకుండా ఇంకా కొంచెం నిర్మాణానికి దాతలు సహాయ సహకారాలు అందించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై కాలభైరవ. నువ్వు లేనా శంకరన్న?
తీసుకోండి.
ఉయ్యాల ఉయ్యాల. తల్లి.
డస్ట్బిన్ గంపలోనే వేస్తారు. పోతాం.
పెట్టు.
కాలభైరవ స్తోత్రం అంటే చిన్న వాయిస్, స్లో వాయిస్ పెడతాను. అలా పర్సు పడిందమ్మా.
పల్లె శంకర్రావు.
దీపు కనుక్కున్నాక మళ్ళీ చూస్తాం పో.
చల్లగా ఉంటే వాటర్.
చాలా చల్లగా ఉండే వాటర్.
అవి బాగుంది ఆ ప్యాకెట్.
ప్యాకెట్లు బాగా చల్లగా ఉండేరా.
చేయొద్దు.
ప్యాకెట్లు చినుకులు పడిందాల చల్లగా అయింది.
ప్యాకెట్లు.
ఆ పిల్లను ఊరికే గెలకాకమని చెప్తున్నాను.
అది పూల కోట ఉంది.
అది పంపిస్తారు, వాడు వస్తారు పిల్లోడు. 15,000 చెప్పినారంట. చెప్పు ప్రతాప్. కలర్ లామినేట్ మళ్ళా కదా, ఇప్పుడు కలర్ లామినేట్ ఇప్పుడు మళ్ళా సెలెక్ట్ చేసుకున్నాము. నువ్వు క్యాట్లాగ్ ఏది పంపిస్తే ముందు ఫ్రేమ్ కొట్టేస్తే.
ప్రసాదం తీసుకో.
వెళ్ళు, ఒక అర్ధ గంట పడుతుంది. నేను పోయేసరికి నేను సరిపోతావు. రీచ్ ఆఫీస్ ఉంది కదా, రీచ్ ఆఫీస్ ఉంది కదా, మన ఇట్లా ఇది మడు రోడ్డు పోతాం కదా, ఒకటి దర్గా వస్తుంది లెఫ్ట్ సైడ్కి, దర్గాకు పక్కనే రైటర్ సీన్ ఒకటి ఆఫీస్ అన్నా అంటే
కాదు కాదు,
అడిగినాక వాళ్ళకు
ఏయ్ పోస్తాను అయితే.
ఇప్పుడు ప్రజెంట్ తీసుకుంటావు ఊరికే. 85 నుంచి వస్తుంది. 85 నుంచి నువ్వు ఎవరి పేరు దాకా
మీరు పక్క గుడ్డు.
85 నుంచి ఈ రోజు ఎంత ఒకటే చూపిస్తుంది కదా. ట్రాన్సాక్షన్ జరిగింటే ట్రాన్సాక్షన్ చూపిస్తుంది.
రాండి రాండి ఫాస్ట్గా.
ఒకటే ట్రాన్సాక్షన్. ముందు ఇంకా పాత చాలా అప్పటి నుంచి వాళ్ళ పేరు మీద.
నీళ్ళు తాగను.